ఇట్లా తిరుగు కొట్టు, అటు నుంచి కొట్టు, జూమ్ చేసి. శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా. ఈ జట్టు యజమాని వెనకాల కొరడ పట్టుకొని పోతానంటే అబ్బాయి వృత్తిరీత్యా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమెరికాలో. మానికింద సంజప్ప గారు, చిన్నవాడు గారు ఎక్కడున్నా కోర్టులోకి రావాలన్నా. ఈ జతే కాదు, వచ్చే సంవత్సరానికి మూడు జతలు ఉన్నాయి కేటగిరీకి. ఈ జత కాకనే కేటగిరీకి మూడు జతలు ఉన్నాయి. అంత అమెరికా లెక్కనే సంవత్సరానికి అరవై లక్షల కాంట్రాక్ట్. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రంగప్పారెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలాగే కీర్తిశేషులు బోర్ల ఈశ్వర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి తనయుడు అన్నదాన కార్యక్రమానికి పదివేల రూపాయలు మరి కన్సలేషన్ లేక పదివేలు బహుకరించినాడు. యువకుడు శివ గారు కూడా కోర్టుకి రావాలి.
జనాలు లేకున్నా కూడా సిగ్నల్ లేదు, జనాలు లేకున్నా కూడా లేదు సిగ్నల్.
యజమానిగా సన్మానించడానికి రావాలి శివ గారు. లెఫ్ట్ సైడ్ గిత్త మన పక్క పిఆర్ పల్లి గ్రామానికి సంబంధించినటువంటి చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, శాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి దగ్గర నుంచి తొమ్మిది లక్షలు కొనుగోలు చేశారు.
టవర్ ఉండాల, టవర్ ఉండాలి, ఊర్లో టవర్ ఉంటే వస్తుంది.
అది ముందు ఆరు బలలో ఈ పక్క గ్రామం ఎంగిలిపడదు ఆరు బలలో నబీ.
అది రాదు.
ఏయ్! కేక! ఆహా! అయ్యప్ప! ఏయ్! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో సిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండమల్లివారిపాలెం గ్రామం, కోటనూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఏకా, ఆహా, ఆహా. ఏయ్!
వృత్తిరీత్యా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల నుంచి నారాయణ రెడ్డి గారు ఖచ్చితంగా రావాలని చెప్పి ఫోన్ చేసిన వెంటనే బహుమతి ఏదైనా కావచ్చు, ఆయన ఫోన్ చేసి పిలవడానికి రావాలని చెప్పి తెలియజేసిన వెంటనే ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. జిపి చౌదరి గారు యువకుడు, వారికి ఆ యొక్క అబల అవులాంపల్లి అభయాంజనేయ స్వామి దేవస్థానం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామా.
ముసలయ్య, మాస్టలైన్ డ్రైవర్. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి పుష్ప.
ఎవరి మాట వినడు సీతయ్య, పుష్ప ఓటు.
ఆ! ఆహా, ఆహా, ఆహా. కేక!
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతే బ్రేకులు లేని బుల్డోజరు. లెఫ్టా రైటా టాపా బాటమా? కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆ! నొక్కబడలా. మీరు ఎంత దొక్కితే అంత పోతుంది బండ. వెనకాలన్నాడు. నాలుగు ఐదు మంచి కాంపిటీషన్ జతలే, బుస్సలు కొట్టుకుంటూ వస్తాంటాడుగా. ఆ! ఏయ్! కేక! హా, హా, హా!
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రామగోపాల్ రెడ్డి గారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ! కేక! హా, హా, హా! ఆ! ఆహా, హా, హా, హా! కేక! హా, హా, హా! ఆ తదుపరి జత వారు ఆర్ట్ బుల్స్ టి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలి. ఏయ్! కేక! ఆహా, హా!
ఆహా, ఆహా, ఆహా. ఏయ్!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలపాలెం గ్రామం, కాకమాల మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! నాలుగో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత. ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు బయలుదేరి రావాలి. ఎవరు నువ్వే సార్, మీ నాయన ఎక్కడ కుబీకు?
అయ్యా మీరు అతను జరగండి, వాళ్ళు కూర్చుంటారట. బాబు కొంత జరగండి, మీరు వాళ్ళు కూర్చుంటారట ఆడాలు.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం నలభై సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పైన వేస్తే ఇది లాస్ట్ వరకు తల్లాడమే. కాకపోయినా మండి పడుతున్నాయి పోయి.
ఆహా!
కాకపోతే లెక్కలే రాయి. ఈ తాళ్ళకి పట్టుకోలేదా?
ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు బయలుదేరి రావాలి. కేక గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆహా!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండమేలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
నాలుగో జత వారు కాడి కట్టాల బయటే. ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు బయలుదేరి రావాలా? ఐదు నిమిషాల సమయం. దాతలు ఎవరైనా ఉంటే కోర్టు లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాలకింద సంజప్ప గారు చిన్నవడుగూరు, శివ గారు పోతుల శివ గారు అవులాంపల్లి వారు. సమయం నాలుగు నిమిషాలు. బాలాజీ ఫర్టిలైజర్స్ కుప్పి నాగేశ్వరరెడ్డి గారి ప్రోత్సాహంతో రా శ్రీరామ అగ్రి జెనెటిక్స్ వారు కర్నూలు వారు ఇరవై ఐదు వేలు, కోహినూర్ సీడ్స్ హైదరాబాద్ వారు ఇరవై ఐదు వేలు, కెనెట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత అయినటువంటి కీర్తిశేషులు వికే సుధీర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని వికే పద్మావతమ్మ వారి అల్లుడు రఘునాథ్ రెడ్డి గారు ఇరవై ఐదు వేలు, మాసినేని స్కూల్ డైరెక్టర్ అమరేంద్ర గారు గుత్తి ఇరవై ఐదు వేలు, Srirangam milk product private limited Srinivasa milk వారు గజరాంపల్లి వారు మూడు రోజులు పెరుగు పెరుగు ఏర్పాటు చేశారు. ఎంఆర్ఎఫ్ షోరూమ్ గుత్తి వారు ఫిల్టర్ నీళ్ళు ఏర్పాటు చేశారు.
ఈ దాతలు ఎవరైనా అందరూ ఎక్కడున్నా కూడా అందరూ కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడు నిమిషాల సమయం. ఆహా!
ఓయ్, ఆ గొడుగు ద పక్కన గొడుగు ద, ఇద్దరు ముందు పోయి గొడుగు పెడతాము. అవతలుంటే మళ్ళీ ఇవతల ఏంటి పిలుద్దాం.
రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల పది సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం.
హలో గౌరవ పెద్దలు డబ్బాల పెద్దయ్య గారు చిన్నవాడు వాస్తవాలు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. డబ్బాల పెద్దయ్య గారు చిన్నవాడు వాస్తవాలు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాలా.
ముప్పై సెకండ్లు. పది.
సమయం పూర్తయినది. అన్న ట్రాక్టర్ కావాలా? డబ్బాల పెద్ద శ్రీ వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. నాలుగవ జతగా.